సో చాలా మందికి అయితే ఒక డౌట్ ఉండే, నేను ఇక్కడ పూజా మందిరంలో పెట్టిన కలశం ఎక్కడి నుంచి తెచ్చినా, ఎట్లా పెట్టుకున్నా, ఏంటిది అనేది అయితే ఈ రోజు అయితే మీ డౌట్ అయితే క్లియర్ చేసేస్తా. Hi friends, welcome back to our channel. నేనైతే సూపర్గా ఉన్నా, మరి మీరు ఎలా ఉన్నారు? పిల్లల్ని స్కూల్ పంపించి అలాగే ఇక్కడనైతే నేను టెంపుల్కి అయితే వెళ్తున్నా. ఇక్కడ టెంపుల్ వచ్చేసి నేను ఎప్పుడు కలశం తెచ్చుకుంటా కదా, ఆ టెంపుల్ <laughs> మళ్ళీ ఎలోన్గా మెట్రోనైతే నేను జర్నీ చేస్తున్నాను అనమాట చాలా రోజుల తర్వాత. సో ఇంక ఇక్కడ వచ్చేసి అయితే నేను మన ఉమెన్స్ కాలేజ్ దగ్గర దిగేసిన. సో అక్కడ దిగేసి ఉమెన్స్ కాలేజ్ నుంచి మోంజా మార్కెట్ వెళ్తే ఇక్కడ వినాయకుడి టెంపుల్ ఎక్కడ ఉందంటే ఎవరైనా చెప్తారు. వెళ్ళేటప్పుడు ఒక కొబ్బరికాయ, అలాగే అక్కడ పూలు, గరక ఉంటుంది, తీసుకోవాలి. ఇక టెంపుల్ మాత్రం ఇదే అన్నమాట. నిజంగా మనసులో ఏ కోరిక అయినా సరే తప్పకుండా నెరవేరుతుంది. కోరికలనే కాదు, ఇంట్లో కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మొత్తం మా దర్శనం అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి అయితే మళ్ళీ మేము రిటర్న్ బ్యాక్ అయిపోయినాము. సో రిటర్న్ బ్యాక్ అయిపోయిన తర్వాత ఇంకా మెట్రోలో అయితే కూర్చున్నాం. మా అక్క చూడండి పూలు ఎన్ని తీసుకుందో.
వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నా. అలాగే వచ్చేటప్పుడు అయితే కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొచ్చిన అనమాట. సో పువ్వులు, సో ఇవన్నీ అల్లేసి మా వెంకటేశ్వర స్వామికి ఇద్దాం అనుకున్నా. ఇంకా అట్లనే వచ్చేసి మళ్ళీ నాకు రేపటికి కూడా కావాలి అన్నట్టయితే ఇగో వచ్చేటప్పుడు పేడాలు, అలాగే కొంచెం హల్వా. ఇది సాయిబాబా టెంపుల్ నుంచి తీసుకొచ్చిన. సో ఇంకా మనం కొబ్బరికాయ కూడా తీసుకొచ్చుకున్నాం కదా. ఫస్ట్ ఏంటంటే ఇంట్లో నాకు ఇంకా చాలా పని ఉంది. అది కూడా ఏంది అంటే ఫస్ట్ ఇక్కడ మొత్తం క్లీన్ చేసేసి అన్నీ కడిగేసి తుడుచుకొని పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ దీపం పెట్టుకోవాలి. నేను పొద్దున వెళ్ళేటప్పుడు అయితే దీపం అయితే పెట్టలేదు. సో ఇప్పుడు దీపం పెట్టుకోవాలి. అందుకే ఇంకా ఇవన్నీ ఫస్ట్ క్లీన్ చేసేసిన తర్వాత పూజ చేసినాక నేను మీతో మాట్లాడతా, ఓకేనా? ఇప్పుడు నేను ఏదైతే కొబ్బరికాయ తీసుకొచ్చినో, సో నాది ఇంతకు ముందుకే పాతది ఉంది కదా, సో అది తీసేసిన తర్వాత ఇప్పుడు నేను ఏదైతే తెచ్చుకున్నానో అది పెడతా.
సో ఇంటికి వచ్చిన తర్వాత మొత్తం అన్నీ క్లీన్ చేసుకొని దేవుణ్ణి అయితే ఇలా మొత్తం అయితే సర్దిపెట్టేసుకున్నా. ఎంత బాగుందో చూడుర్రి. కొంచెం లాస్ట్ ఉన్న కొబ్బరికాయ కన్నా ఈ కొబ్బరికాయ కొంచెం పెద్దగా ఉంది కదా. సో అక్కడనైతే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, కాకపోతే అందులో ఇదే కొంచెం చిన్నగా ఉంది. ఇంకా కొంచెం బూరు కూడా పీకేద్దాం అనుకున్నా కానీ పీకలేను, సో అట్నే ఉంచిన. ఇంక ఇక్కడ చూడండి మొత్తం అంతా క్లీన్ చేసుకొని దీపం పెట్టేసరికి అయితే ఈ టైం అయింది. ఇంకా దాకా తెచ్చిన కొబ్బరికాయనైతే దేవుడి దగ్గరనైతే పెట్టేసిన. ఇంకా ఇది నా ఇంతకుముందు అంటే లాస్ట్ చతుర్థికి తెచ్చింది. సో దీన్ని ఏంటంటే తొక్కుట్లో కానీ డస్ట్బిన్లో పడేయొద్దు. వీలైతే ఈ కొబ్బరికాయను కొట్టి లేదంటే నా ప్రసాదం కింద అందరికీ పంచండి. లేదంటే ఏదన్నా చెట్టు మొదట్లో కానీ అట్లా ఎక్కడైనా కట్టేటట్టు వీలుంటే అట్లా కట్టండి. లేదంటే మన నది ప్రవాహాలు ఎక్కడ ఉంటాయి కదా, మన నీళ్ళు నడవని తొక్కని జాగాలు ఏమన్నా ఉంటే నీళ్ళలో కూడా ఇట్లా నిమజ్జనం లాగా దీన్ని చేసేయచ్చు అనమాట. అంటే నీళ్ళలో కూడా వేసేయచ్చు. అట్లా ఏమైనా చేయాలి కానీ తొక్కుట్లో పడేయడం అదైతే చేయొద్దు. నేనైతే నీళ్ళలో వేద్దాం అనుకున్నా. ఇక్కడ మా ఇంటికి కొంచెం దగ్గరలోనే చెరువు ఉందన్నమాట. సో ఆ చెరువులు వేసేద్దామని అయితే ఫిక్స్ అయిపోయినా.
ఇంక ఇట్లుంది చూడండి. లేదు అని అంటే మీకు చెరువులు వేసేటట్టు కూడా అది లేదు అని అంటే మీరు ఇది బూరంతా వీకేసి తర్వాత ఇందులో ఉన్న కొబ్బరికాయ కొట్టి మనము ఎవరికైనా ప్రసాదం లాగా కూడా పంచొచ్చు, మన ఇంట్లో వాళ్ళు కూడా తినొచ్చు. కాకపోతే తీసిన తర్వాత చట్నీలు అవన్నీ వేసుకొని అయితే తినొద్దు, మామూలుగా అట్లనే దేవుడి ప్రసాదం లాగానే తినాలి. కాకపోతే ఈ కొబ్బరికాయ తెచ్చి చాలా రోజులు అయిపోతుంది కదా, లోపల ఎట్లుందనేది నాకు కూడా తెలియదు కాబట్టి ఇంకా నేనైతే నీళ్ళలో వేద్దాం అనుకున్నా. అందుకే ఇంకా తీసుకెళ్ళి అయితే ఇక్కడ మా ఇంటి దగ్గరనే చెరువు ఉందన్న కదా, అక్కడ వేసేస్తా. మీరు కూడా ఇట్లనే చేయండి, వెళ్ళండి తప్పకుండా, చాలా బాగుంటుంది. మీకు ఎగ్జాక్ట్లీ లొకేషన్ ఎక్కడ అంటే అదే, మీరు ఒకవేళ మెట్రోలో కనుక వెళ్ళాలి అనుకుంటే ఉస్మానియా మెడికల్ కాలేజ్ దగ్గర దిగి కొంచెం ముందుకెళ్తే Monja market, flower market, Monja market అంటే ఎవరైనా చెప్తారు, అదే ఫ్లవర్ మార్కెట్. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ వినాయకుడి టెంపుల్ ఎక్కడ ఉందంటే ఎవరు అడిగినా చెప్తారు ఫ్రెండ్స్ మీకైతే. సో మీరు ఈజీగా వెళ్ళొచ్చు. ఇవి ఏదో మన కోరికలు తీరుతాయనే కాదు, మన ఇంట్లో ప్రశాంతత నిజంగా చాలా బాగుంటుంది. అందుకే నేనైతే ఎప్పటికీ కొన్ని సంవత్సరాల నుంచి అయితే మేము తెచ్చుకుంటున్నాము. మాకైతే ఇల్లు అయితే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు డైలీ దీపం పెట్టుకుంటే. ఇంకొకటి ఏంటంటే ఇది మనం తెచ్చుకుంటాం కదా కొబ్బరికాయ, ప్రతిరోజు దీపం ఉండాలి. సో ఒకవేళ మనకి ఈరోజు కుదరదు, ఆ అత్యంతమైన పరిస్థితులలో ఈరోజు దీపం పెట్టలేకపోతున్నాము అంటే స్కిప్ చేయొచ్చు. కాకపోతే ప్రతిరోజు దీపం పెట్టుకునేటట్టే ప్లాన్ అయితే చేయాలన్నమాట. సో ఇలా మీరు కూడా చేసుకోండి, ఇంట్లో ప్రశాంతత పెంచుకోండి. మాకైతే చాలా బాగుంది. అందుకే ఇది నా వ్యూస్ కూడా నా సబ్స్క్రైబర్స్కి కూడా చెప్తున్నా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి, ఓకేనా? నిజంగా పుణ్య ఫలితం అయితే చాలా మంచిగా ఉంటుంది. అందరికన్నా ఆదిశక్తుడు ఎవరు అంటే సో వినాయకుడే కాబట్టి ఇది వినాయకుడి గుడి నుంచి తీసుకొచ్చినాం. నేను అక్కడ వినాయకుడిని మీకు క్లియర్గా చూపిద్దాం అనుకున్నాను, కానీ పంతులు ముందే చెప్పిండు ఫోటోలు వీడియోలు అవైలబుల్ లేవు అని. సో అందుకే నేను ఎక్కువగా తీయలేకపోయినా. ఓకేనా? మీరు కూడా తప్పకుండా ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకొని రండి, ఎలా ఉందో మీరు కూడా చెప్పండి, ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ కనుక ఉంటే కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో చూసిరు కదా ఫ్రెండ్స్, ఫైనల్గానైతే నా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. నేనైతే ప్రతి నెలలో చతుర్థికి అయితే వెళ్ళి కొబ్బరికాయ తెచ్చుకొని అయితే పూజించడం నాకు అలవాటు. అందులో ఇంకొకటి ఏంటి అని అంటే, ఎప్పుడు కానీ మనం ఇక్కడ వినాయకుడి గుడికి వెళ్ళేటప్పుడు ఉపవాసంతో వెళ్ళాలి. ఇంటికి కొబ్బరికాయ తెచ్చి పూజ అవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాతనే తినాలి. అప్పటి వరకు ఏం తినకండి. ఇంకా మోక్ష ఫలితం అయితే ఇంకెక్కువ ఉంటుంది. అంటే నాకైతే అలా మంచిగా అనిపించింది. సో అందుకే నేను మీకు కూడా చెప్తున్నా. ఫైనల్గా ఈ వీడియోనైతే మొత్తం ఇది ఫ్రెండ్స్, ఓకేనా? మరి మీకు కూడా నచ్చిందని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.